నమస్కారం, Punch 2 Punch Crime Storiesకు స్వాగతం. నేను మీ శివ. అనుమానం మనిషిని మృగంలా మారుస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య అని కూడా చూడకుండా, కడుపులో పెరుగుతున్న బిడ్డ అని కూడా కనికరం చూపకుండా అత్యంత కిరాతకంగా హత్య చేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి మూసీ నదిలో పడేసిన ఓ కసాయి భర్త కథ ఇది. హైదరాబాద్ శివార్ బోడుప్పల్లో జరిగిన ఈ ఘటన గురించి పూర్తిగా తెలుసుకుంటే మీ ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఐదు నెలల గర్భిణి అయిన భార్యను అంతమొందించి ఏమీ తెలియనట్టు నాటకమాడిన ఆ భర్త క్రూరత్వం వెనుక ఉన్న సంచలనమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ ఘోర కలికి సంబంధించిన పూర్తి వివరాలు Malkajgiri DCP పద్మజ మీడియాకు వెల్లడించారు. డీసీపీ తెలిపిన వివరాల ప్రకారం ఇద్దరిది ఒకే ఊరు, అప్పుడప్పుడు మాట్లాడుకునేవాళ్ళు. ఆ పరిచయం ప్రేమగా మారింది. ప్రాణంగా ప్రేమించుకున్నారు. అయితే కులాలు వేరు కావడంతో వారి పెళ్లికి పెద్దలు అడ్డు చెప్పారు. దీంతో గతేడాది జనవరిలో పెద్దలను ఎదిరించి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కుటుంబ సభ్యుల మధ్య రాజీ కుదరడంతో మరోసారి సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకున్నారు. బోడుప్పల్లోని బాలాజీ నగర్లో కాపురం పెట్టారు. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్గా, స్వాతి టెలికాలర్గా పనిచేస్తూ జీవితాన్ని ప్రారంభించారు. కానీ వారి సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. పెళ్లైన కొన్ని నెలలకే దంపతుల మధ్య గొడవలు మొదలయ్యాయి. స్వాతి ప్రవర్తనపై మహేందర్ రెడ్డి అనుమానం పెంచుకున్నాడు. పెళ్లైన రెండు నెలలకే స్వాతి గర్భం దాల్చగా ఆ రాక్షసుడు బలవంతంగా అబార్షన్ చేయించాడు. అప్పటి నుంచి వేధింపులు మరింత ఎక్కువయ్యాయి. భర్త హింసను భరించలేక స్వాతి వికారాబాద్ మహిళా పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు కూడా పెట్టింది. పెద్దల సమక్షంలో రాజీ కుదిరిన మహేందర్ రెడ్డి ప్రవర్తనలో మార్పు రాలేదు. పైగా అతనిలో కోపం, కక్ష మరింత పెరిగాయి. ఆమెను తల్లిదండ్రులతో కలవకుండా, మాట్లాడనివ్వకుండా కట్టడి చేశాడు. ఈ నరకం భరిస్తూనే స్వాతి మరోసారి గర్భం దాల్చింది. ఈ గొడవలతో పుట్టింటికి వెళ్లిన ఆమె పెద్దలు నచ్చజెప్పడంతో ఇరవై రోజుల క్రితమే తిరిగి భర్త దగ్గరకు వచ్చింది స్వాతి. కానీ అప్పటికే ఆమెను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని మహేందర్ నిర్ణయించుకున్నాడు. ఆగస్టు ఇరవై రెండు ఐదు నెలల గర్భవతి అయిన స్వాతి వినాయక చవితికి పుట్టింటికి వెళ్లి వైద్య పరీక్షలు కూడా చేయించుకుంటానని భర్తకు చెప్పింది. దీనికి మహేందర్ రెడ్డి ఒప్పుకోలేదు. మళ్ళీ ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ గొడవతోనే తన భార్యను చంపేయాలని మహేందర్ రెడ్డి పక్కా ప్రశ్నించాడు. ఆగస్ట్
ఇరవై రెండో సాయంకాలం ఈయన బయటికి వెళ్ళి వచ్చి గొడవ పడిన టైంలో he has pre planned motive ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయడానికి. సో బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన టైంలో he bought one hacksaw blade Boduppal hardware shop లో కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాడు.
సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి వచ్చాడు. వచ్చేటప్పుడు తన ప్లాన్లో భాగంగా వెంట ఒక యాక్షన్ బ్లేడ్ కొనుక్కొని వచ్చాడు. పథకం ప్రకారం ఇంటికి రాగానే మళ్ళీ స్వాతితో గొడవ మొదలు పెట్టాడు. ఆ గొడవలోనే అత్యంత క్రూరంగా, కిరాతకంగా ఆమె గొంతు నలిమి చంపాడు.
సో దాన్ని ఎప్పుడైతే అమ్మాయిని కొట్టి బెడ్ మీద వేశాడో, ఆ అమ్మాయి అన్కాన్షియస్కి వెళ్ళిందో, అప్పుడు ఈ యాక్సా బ్లేడ్ తీసుకొని ఆ అమ్మాయి హెడ్, Legs and hands chop చేసేసి సపరేట్గా ప్యాక్ చేసేసాడు.
అక్కడితో వాడి క్రూరత్వం ఆగలేదు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని మంచంపై పెట్టి తను తెచ్చుకున్న యాక్సా బ్లేడ్తో కాళ్ళు, తల, చేతులు వేరు చేశాడు. వాటిని ఒక పద్ధతిగా కవర్లలో మూటలు కట్టాడు. తల, కాళ్ళు, చేతులు లేని మొండాన్ని మాత్రం ఒక దిండులా ప్యాక్ చేసి ఇంట్లో ఒక మూలకు పెట్టాడు. రాత్రి ఏడు తర్వాత ఒక్కొక్క మూటను బ్యాగులో పెట్టుకొని బండిపై బయలుదేరాడు. ప్రతాప సింగారం దగ్గర మూసీ నదిలో వాటిని పారేశాడు. ఇలా ఒకసారి రెండు సార్లు కాదు, ఏకంగా మూడు సార్లు వెళ్ళి శరీర భాగాలను నదిలో పడేశాడు.
సో దీనికోసం అని చెప్పి తల గురించి ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి, మూడు సార్లు కూడా తిరిగి.
కానీ పడేశాడు కానీ అసలు చిక్కు ఇక్కడే వచ్చింది. మొండాన్ని పారేయడం వాడికి కష్టంగా మారింది. దాన్ని ఏం చేయాలో తెలియక భయపడి ఇంట్లోనే ఉంచాడు. ఇక తన నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో కొత్త నాటకానికి తెరతీశాడు. స్వాతి ఫోన్ నుంచి తన తల్లిదండ్రులకు మేం బాగానే ఉన్నామని మెసేజ్ పెట్టాడు. ఆ తర్వాత తన సోదరికి ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదని నమ్మబలికాడు. ఆ సోదరికి అనుమానం వచ్చింది. వెంటనే దిల్సుఖ్ నగర్లో ఉండే తన భర్తను మహేందర్ దగ్గరకు పంపించింది. ఇద్దరు కలిసి ఉప్పల్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు పెట్టబోయారు. కానీ వారు ఉండే ప్రాంతం Medipally Police స్టేషన్ పరిధిలోకి వస్తుందని పోలీసులు చెప్పడంతోనే అక్కడి నుండి వెళ్లిపోయారు. అక్కడ ఇన్స్పెక్టర్ అడిగే ప్రశ్నలకు మహేందర్ పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. ఒకసారి మీ ఇంటికి వెళ్దాం పదా అని అక్కడి నుంచి పోలీసులు బోడుప్పల్లోని తన గదికి తీసుకొని వచ్చారు. గదిలో సోదా చేయగా అనుమానాస్పదంగా ఒక మూట కనిపించింది. దాన్ని విప్పి చూసిన పోలీసులు షాక్ అయ్యారు. ఆ మూటలో కాళ్ళు, తల, చేతులు లేని మొండెం ఒకటే ఉంది. దాంతో తన బండారం మొత్తం బయటపడిందని, నేరం తానే చేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు మహేందర్ రెడ్డి. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. మూసీ నదిలో వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో గాలించిన స్వాతి శరీర భాగాలు దొరకలేదు. తమ కూతుర్ని ఇంత కిరాతకంగా హత్య చేసిన మహేందర్ రెడ్డిని ఉరితీయాలని స్వాతి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
పంతొమ్మిది నెలలు అవుతుంది పిల్లలు తీసుకుపోయి మాట్లాడనియాడు, ఫోన్ చేసి కలవకుండా పెట్టిండు. పిల్లలు కూడా దవాఖానకు చూపెడితే గవర్నమెంట్ చూపించుకుంటున్నాడ. అడిగి వస్తుంది తెచ్చి పెట్టుకుంటూ రోజు తింటాడంట, బయట పోతాడంట. అవి ఎట్లా నాన్న పోతే మంచిగా చూస్తుంది, మంచిగా ఉండు అని చెప్పినాం సార్. మేము పెట్టుకుంటాం సార్ ఏదన్నా నా బిడ్డని విడిచిపెట్టి వాడు.
చూసారా, ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి అనుమానం అనే నిప్పులో కాలి బూడిదైపోయింది ఆ అమాయకురాలు. కడుపులోని బిడ్డతో సహా కసాయి భర్త చేతిలో ముక్కలైపోయింది. ఇలాంటి నరరూప రాక్షసులకు ఈ సమాజంలో ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది ఇవాల్టి punch to punch crime story. మళ్ళీ సంచలనమైన కథతో మీ ముందుంటాను. అప్పటి వరకు జాగ్రత్త. నేను మీ శివ.